Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు ఒక్క కప్పు బియ్యం పిండితో చాలా టేస్టీగా, క్రిస్పీగా, స్పైసీగా, కారం కారంగా చెక్కలు చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటాయి మసాలా చెక్కలు. హాట్ అంటే ఎక్కువగా ఇష్టపడే వారికి చాలా నచ్చుతాయండి. ఈ వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి, ఓపెన్ చేసి చూడొచ్చు. అలాగే రెసిపీస్ అనేవి నచ్చితే మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చండి. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. వెడల్పుగా ఉన్న ఒక పళ్ళాన్ని తీసుకోండి. దానిలోకి ఒక కప్పు నిండా బియ్యం పిండి తీసుకోండి. పొడి బియ్యంని మరపట్టించుకున్న పిండి అండి ఇది. ఆ కప్పు పిండి అలా పళ్ళెంలో వేసేసుకున్నాం కదా. ఒక టేబుల్ స్పూన్ ఉప్మా రవ్వ వేసుకోండి, సూజీ రవ్వ అంటాం కదా, బొంబాయి రవ్వ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు వేసుకోండి. టేస్టీకి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకోండి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను అలా కొంచెం వేసుకోండి. అలాగే కరివేపాకు రెబ్బలు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇవన్నీ కూడా ఇలా వేసేసుకోండి. మసాలా చెక్కలు అన్నాను కదా, ఇప్పుడు మసాలాను చూపిస్తానండి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మిక్సీ జార్ తీసుకోండి. దానిలోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోండి. వీటిని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. పలుకులు పలుకులుగా ఉండాలండి, మరీ మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేయకూడదు. వాటర్ అనేవి అసలు యూజ్ చేయకూడదు. ఇలా పలుకులుగా నేను చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఆ మసాలా అంతా కూడా అలా బియ్య పిండిలో వేసేసుకోండి. ఇదంతా వేసుకున్న తర్వాత చేత్తోనే పిండిని బాగా కలుపుకోండి. మనం వేసిన పొడి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిండికి పట్టే వరకు కలుపుకోండి. ఫ్రెండ్స్, మనం రకరకాలుగా చెక్కలను చేస్తూ ఉంటాం కదా, ఇవి డిఫరెంట్గా అనిపిస్తాయండి, టేస్ట్ చాలా బాగుంటాయి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే బియ్య పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక్క కప్పు వాటర్ తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని బాగా కాగించుకోండి. ఇలా వేడివేడిగా ఉన్న వాటర్ని పిండిలో పోసుకున్నట్లయితే మనం ఎలాంటి వెన్న కానీ, బట్టర్ కానీ, డాల్డా కానీ, ఆయిల్ కానీ యూజ్ చేయకుండానే చెక్కలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయండి. వాటర్ని కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండి ముద్దని రెడీ చేసుకోండి. మొత్తం రెడీ అయిన తర్వాత చేతికి కొంచెంగా ఆయిల్ అప్లై చేసుకుని ఇలా పిండి ముద్దని ప్రెస్ చేసుకోండి. ఎందుకంటే మనం చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకున్నప్పుడు చేతికి అంటుకోకుండా ఉంటాయి. పిండి అనేది చేతికి అంటుకోకుండా నీట్గా వస్తుందండి.
ఇలా పై పైన ఆయిల్ అప్లై చేసిన తర్వాత అన్ని చెక్కలు కూడా ఒకే సైజులోకి రావాలంటే ఇలా ముందుగానే మనం బాల్స్ని ప్రిపేర్ చేసుకోవాలండి. పిండిలో నుంచి చిన్న చిన్న ముద్దలను తీసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని ప్లేట్లోకి వేసుకోండి. ఇలా చేసుకున్నట్లయితే ఈవెన్గా అన్నీ కూడా ఒకే సైజులోకి వస్తాయి. అంతేకాకుండా డీప్ ఫ్రై చేసినప్పుడు కూడా కరెక్ట్గా అన్నీ ఒకేలా ఫ్రై అవుతాయండి. ఇప్పుడు ఒక ప్యాకింగ్ కవర్ తీసుకోండి. దాని లోపల ఆయిల్ అప్లై చేయండి. దానిని ఫో దాని లోపల పిండి ముద్దను పెట్టుకొని ఫోల్డ్ చేయండి. కవర్ని మడత పెట్టుకోండి. నేను చూపిస్తున్న విధంగా మధ్యలోకి పెట్టుకోండి. పిండి ముద్ద అనేది పేపర్ కవర్కి ఫోల్డ్ దగ్గర రాకుండా కొంచెం వెడల్పుగా దూరంగా పెట్టండి. ఇప్పుడు కింద ఫ్లాట్గా ఉన్న గ్లాస్ కానీ లోట కానీ తీసుకుని దానిని ప్రెస్ చేయండి కవర్ పైన. ఇప్పుడు ఒకే సైజులో ఒకేలాగా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుందండి. పిండి అంతా కూడా ఇలా పల్చగా వస్తుంది. దీనిని ప్లేట్లోకి పెట్టేసుకోండి. అలాగే ఇంకొకటి చూపిస్తున్నాను. కవర్ లోపల ఆయిల్ అప్లై చేసిన తర్వాత పిండి ముద్దను పెట్టుకుని ఇలా లోటాతో కానీ గ్లాస్తో కానీ ఏదైనా ఫ్లాట్గా ఉన్న బౌల్తో కానీ ఇలా ప్రెస్ చేయండి. ఈవెన్గా మొత్తం కూడా ఒకేలాగా ఒకే సైజులోకి వస్తాయండి చెక్కలు అనేవి. ఇలా మనం చేసి పెట్టుకున్న బాల్స్ అన్నీ కూడా చేసుకుని ప్లేట్లోకి సర్ది పెట్టేసుకోండి. ఇలా ముందుగానే మనం రెడీ చేసి పెట్టుకున్నట్లయితే ఆయిల్ కాగిన వెంటనే డీప్ ఫ్రై స్టార్ట్ చేసి వెంట వెంటనే కూడా డీప్ ఫ్రై చేసేసుకుని కుకింగ్ కంప్లీట్ చేసేయచ్చండి. అందుకే ఇలా మనం మొత్తాన్ని కూడా ఒకేసారి ప్రెస్ చేసుకుని రెడీగా పెట్టుకోండి పెట్టుకోవాలండి. ఇలా ఫ్లాట్గా ఉన్న వస్తువుతో ఇలా నాలుగు వైపులా కూడా స్ప్రెడ్ చేస్తున్నట్లుగా ఒత్తుకున్నట్లుగా చేస్తే మొత్తం కూడా సమానంగా వస్తుందండి. పిండి అనేది అక్కడక్కడ మందంగా అక్కడక్కడ పల్చగా లేకుండా చక్కగా సమానంగా వస్తుంది. మొత్తం రెడీ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత ఇలా మనం చేసి పెట్టుకున్న చెక్కల్ని ఆయిల్కి పట్టినన్ని వేసుకోండి. ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోదండి. ఈ రెసిపీ అనేది చాలా సింపుల్గా కుక్ చేసేసుకోవచ్చు. హాట్ ఎక్కువగా ఇష్టపడే వారికి ఈ మసాలా చెక్కలు చాలా నచ్చుతాయండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలు పెద్దలు అందరూ కూడా చక్కగా ఈజీగా నమలొచ్చు. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఫ్రెండ్స్, నా వీడియోని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఇలా రెండు వైపులా కూడా ఫ్రై అయిన తర్వాత ఇలా గరిటెలోకి తీసుకుని ఆయిల్ అంతా కిందకు వచ్చేసిన తర్వాత ప్లేట్లోకి సర్ది పెట్టుకోండి. ఫ్రెండ్స్, మనం బియ్యం పిండితో రకరకాల స్నాక్స్ని చెక్కల్ని చేస్తూ ఉంటాం కదా, ఒకసారి ఈ విధంగా నేను చూపించిన విధంగా మసాలా చెక్కలను ప్రిపేర్ చేయండి. చాలా టేస్టీగా వస్తాయండి, అందరికీ నచ్చుతాయి.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తక్కువ ఇంగ్రీడియంట్స్తో, తక్కువ టైంలో, తక్కువ ప్రాసెస్తో టేస్టీగా రెసిపీస్ కానీ కర్రీస్ కానీ ప్రిపేర్ చేసి పోస్ట్ చేస్తూ ఉంటానండి. మీ అందరికీ నచ్చితే తక్కువ ఖర్చుతో తక్కువ ప్రాసెస్తో అయిపోతుంది. సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ని పోస్ట్ చేస్తాను, మీ అందరికీ నచ్చేలా ఉంటాయి. ఇలా అన్నీ కూడా ఆయిల్కి పట్టినన్ని ఫ్రై చేసుకుని రెండు వైపులా కూడా కరెక్ట్గా ఫ్రై అయిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే. ఇలా వేడివేడి చెక్కల్ని ఫ్యామిలీకి టీ టైంలో కానీ పిల్లలు స్కూల్ నుంచి రాగానే కానీ సర్వ్ చేసినట్లయితే వారందరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలే కాదు పెద్దవారు కూడా కమ్మగా తినొచ్చు. స్పైసీ ఫుడ్ ఎక్కువగా ఇష్టపడే వారికి ఈ చెక్కలు అనేవి చక్కగా నచ్చుతాయి. మీ అందరికీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ రెసిపీ షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.